కాకినాడ ఉమ్మడి జిల్లా పంచాయతీ కార్యాలయంలో పనిచేస్తున్న ఏవో సిహెచ్ వెంకటరెడ్డి ఎస్సీ బీసీ ఉద్యోగులపై తరచూ వేధింపులకు గురి చేయడం జరుగుతుందని దళిత బహుజన ఫ్రంట్ రాష్ట్ర కార్యదర్శి తోటి చెంగల్రావు, ఆంధ్ర మాల మహానాడు వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు సిద్ధాంతుల కొండబాబు, జై భీమరావు పార్టీ రాష్ట్ర నాయకులు ఏనుగుపల్లి కృష్ణ ఆరోపించారు. దళిత బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో శనివారం కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం జిల్లా అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో వెంకటరెడ్డి అతని సమాజ వర్గానికి చెందిన ఇద్దరు ప్రజాప్రతినిధులు అండదండలతో ఉద్యోగులపై వేధింపులు చేయడం జరిగిందన్నారు. పొన్నాడ పంచాయతీకి సంబంధం లేని నాగులపల్లి, కొండవరం పంచాయతీలకు చెందిన రామేశ్వరరెడ్డి, వాసంశెట్టి శ్రీనులపై అసత్య ఆరోపణలు చేసి తరచూ జిల్లా అధికారులకు ఫిర్యాదులు చేయడం జరుగుతుందన్నారు. వెంకటరెడ్డి అవినీతి ఆరోపణలు, నిధుల దుర్వినియోగంపై సామర్లకోట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందన్నారు. అదేవిధంగా పన్నెండవ ఆర్థిక సంఘం నిధుల తాలూకా వడ్డీని తన ఖాతాకు మళ్లించడం జరిగిందన్నారు. తక్షణం అతనిపై విచారణ చేపట్టి ఎస్సీ బీసీ ఉద్యోగులకు రక్షణ కల్పించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి గుబ్బల ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. ఈరోజు కాకినాడ జిల్లా కాకినాడ కలెక్టరేట్ వద్ద ప్రజా దళిత సంఘాలందరూ ఏకసులయ్యి దళితులు దళిత ఎంప్లాయీస్ పై జరుగుతున్నటువంటి దాడులను, అదేవిధంగా వేధింపులను వ్యతిరేకిస్తూ ఇక్కడ ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కాకినాడ డిఎల్పిఓ దగ్గర పనిచేస్తున్నటువంటి ఏవో అయినటువంటి సిహెచ్ వెంకటరెడ్డి అనేక మందిని వేధిస్తూ వడ్డీ వ్యాపారం చేస్తూ ఆ వడ్డీ వ్యాపారానికి ప్రభుత్వ సొమ్ముని తన సొంత స్వలాభం కోసం వాడుకుంటూ అనేక మందిని హింసిస్తున్నాడు. అదే విధంగాను అనపర్తి ఒక గ్రామ పంచాయతీలోనే దాదాపు ముప్పై మూడు లక్షల రూపాయలు పంచాయతీ వర్కర్ దగ్గర ఉద్యోగాలు ఎంత తీసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా వేట్లపాలెంలోని అనేక రూపాల్లోనే ప్రభుత్వ సొమ్మును కాజేసిన కారణంగా వాని పైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని చెప్తున్నాము. ఆల్రెడీ అతని పైన కేసు కూడా నమోదైంది. త్రీ not six ఇవన్నీ ఇరవై నాలుగు సెక్షన్లు వేశారు. కాబట్టి ఈ వెంటనే అతని పైన చర్య తీసుకుని వాళ్ళు సహకరించినటువంటి వాళ్ళు వాళ్ళపైన కూడాను వాళ్ళపైన కూడాను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి ఈ యొక్క దళిత ఎంప్లాయీస్ కి ఎవరైతే వేధిస్తున్నారో వాళ్ళందరి పైన తగు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మరి మీరు చూసినట్లయితే దళిత ఉద్యోగుల పైన జరుగుతున్న ఏదైతే మరి నిరంతరమైన వైఖరిని మీరు చూసినట్లయితే చాలా ఆశాస్పదంగా ఉంది. నాకు న్యాయం కావాలని పిటిషన్ పెట్టిన ఆయనకి పనిష్మెంట్, మరి తప్పు చేసిన ఆయనకి ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టడం ఈ కూటమి ప్రభుత్వానికి మరి తగదని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకటి మాత్రం చెప్తున్నాం వెంకటరెడ్డి, అలాగే నీకులాగే ఉన్న మరి అగ్ర కులస్తులైన ఎంప్లాయీస్ కి మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మరి ఉద్యోగస్తుల్ని మీరు ఏమాత్రం వారిని నిర్లక్ష్యంగా మరి వ్యవహరించి వారి పట్ల మీరు చేసే దుర్మార్గాల్ని ఎండగడతాం. రానున్న రోజుల్లో వారి పట్ల మీరు తీసుకునే ప్రతి ఒక్క అంశాన్ని వారి యొక్క మనోగతాలని మనోభావాలను దెబ్బతీసినందుకు మీరు తస్మాత్ జాగ్రత్త. మీ అందరికీ రానున్న రోజుల్లో తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉద్యోగ.
సమాజం వెనక్కి వెళ్తుందా ముందుకు వెళ్తుందా అనే సందేహాలు వస్తున్నాయి. సమాజంలో వివక్ష అనేది ఈ రోజు కూడా కంటిన్యూ అవుతా ఉంది. మరి సాధారణమైన దళిత బహుజనుల పైన, ఎస్సీ బీసీల పైన కాకుండా ఉద్యోగాలు చేసే ఎస్సీ బీసీల మీద కూడా ఈ రోజు ఎస్సీ ఉద్యోగాలు చేసే ఎస్సీ బీసీల మీద కూడా ఈ రోజు మరి వేధింపులు కొనసాగుతా ఉన్నాయి. మరి వేధింపులు అగ్రవర్ణాల వారు ఒక పథకం ప్రకారం ఎస్సీలని సమాజంలో వెనక్కి నెట్టివేయాలని, ఎస్సీ ఉద్యోగుల్ని తక్కువ చేయాలని, ఎస్సీ ఉద్యోగులకి ప్రాధాన్యత లేకుండా చేస్తున్న సందర్భంలో మరి సిహెచ్ వెంకటరెడ్డి డిఎల్పిఓ ఆఫీసులో పంచాయతీ కార్య జిల్లా పంచాయతీ ఆఫీసులో డిఎల్పిఓ కార్యాలయంలో పనిచేస్తున్న ఏఓ సిహెచ్ వెంకటరెడ్డి గారు గత ముప్పై ఏళ్ళ నుంచి ఒకే చోట పనిచేస్తూ మరి ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా వెంటనే మళ్ళీ అతను యథాస్థానానికి తిరిగి వచ్చి మరి అతనికి అనుకూలంగా లేని మరి కింద స్థాయి ఉద్యోగులు ఉద్యోగులు వేధిస్తున్నాడు. అంతేకాదు, ఎవరైతే అతను అవినీతిని ప్రశ్నిస్తారో మరి అతను అనుకున్నట్లుగా చేయట్లేదు, అలాంటి సెక్రటరీల పైన కానీ ఎంపీడీఓల పైన కానీ ఆ కింది స్థాయి ఉద్యోగుల పైన కూడా అతను మరి అతనికి కావాల్సిన వ్యక్తులు వ్యక్తులతో తప్పుడు ఫిర్యాదులు చేయిస్తూ ఆ ఫిర్యాదులు రిపీటెడ్ గా చేయించినప్పుడు అతనే ఎంక్వైరీ అధికారిగా వెళ్ళి మరి ఒక ఫైల్ తయారు చేసి మరి ఆ డబ్బులు కూడా డిమాండ్ చేసే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. మరి ఇదే కాకుండా గత ఐదు సంవత్సరాల నుంచి అతని చరిత్ర పరిశీలించినట్లయితే అనేకమైనటువంటి మరి అవినీతి అవినీతి కార్యక్రమాలు అతను చేశాడు. జరిగింది కనుక ఎస్సీ ఎస్టీ పిఓడి యాక్ట్ ప్రకారం ఏదైతే ఆ దళిత సెక్రటరీ కంప్లైంట్ చేశారో దాని మీద వెంటనే ఆ కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి అందరికి న్యాయం చేయాలని, అలాగే గత ఐదేళ్లుగా వెంకటరెడ్డిని వెంకటరెడ్డి చేస్తున్న ప్రతి నేరం పైన, ప్రతి అభియోగం పైన, ఆరోపణ పైన సమగ్రమైన విచారణ చేపట్టాలని, మరి అతను కాజేసిన ప్రభుత్వ సొమ్ము అంటే ప్రజల సొమ్ముని తిరిగి రికవరీ చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తారు.